హాయ్ అండి, welcome to Nithyavedam talks. ఇవాళ నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన మునక్కాయ పచ్చి కొబ్బరి కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీల్లో కానీ చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ మునక్కాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చెక్కు తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే నాలుగు పెద్ద సైజ్ ఆనియన్స్ నేను ఇలా చాపర్లో వేసి చాలా సన్నగా వీలైనంత సన్నగా తురుముకున్నాను. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ అందులో వేసుకొని పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఇలా పేస్ట్ రెడీ చేసి దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూసారా, ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కావాలంటే ఇక్కడ మీరు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను వేయలేదు.
ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా పసుపు వేసుకొని కట్ చేసిన మునక్కాయలు ఉన్నాయి కదా, ముందు ఉడికించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవాలండి. నిదానంగా ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒకసారి నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇదిగో మగ్గినాయి కదా కొద్దిగా. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ కావాలంటే మొత్తం పచ్చిమిర్చి పేస్టే యాడ్ చేసుకోవచ్చండి మీరు. ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నిదానంగా ఒకసారి కలుపుకోవాలి.
ఈ కర్రీ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, పచ్చి కొబ్బరి వేస్తున్నాం కాబట్టి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలండి.
చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ.
ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే మునక్కాయలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
మునక్కాయ కర్రీ అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి, చెప్పండి.
చూసారా, టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ ఇట్లా పైకి సైడ్లకు రిలీజ్ అయింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా మునక్కాయలు ఉడికిపోయినట్టే అండి. ఒకసారి కలుపుకొని చూద్దాం. నిదానంగా కలుపుకోవాలండి. మునక్కాయలు ఉడికి ఉంటాయి కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా కలుపుకొని ఒకసారి నొక్కి చూద్దాం ఉడికిందో లేదో. ఉడికిపోయినాయండి, దాదాపుగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలిపి ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే అంతే అండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే మునక్కాయ కర్రీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన మునక్కాయ పచ్చి కొబ్బరి కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉందని మీరే కామెంట్ చేసి చెప్తారండి.
ఇంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి.